ఆగస్టు 15 ముఖ్యంగా స్వాతంత్ర దినోత్సవాలు అని, దేశానికి స్వతంత్రం వచ్చిందని పండగ చేసుకునేది ఆగస్టు 15. దేశమంతటా కూడా కుల, మత, జాతి, వర్గ భేదాలు లేకుండా పండగలాగా చేసుకునేది ఆగస్టు 15. మరి ఆ ఆగస్టు 15వ తేదీ దేశ రాష్ట్ర క్షేమము కొరకై ప్రార్థనలు చేయాలి అని యేసన్న గారికి దేవుడు ఒక ప్రకటన కలగచేయడము, అది గత సంవత్సరాలుగా కొనసాగించబడడం మనకు జరుగుతూ ఉంది. ఈ అనుసరణను బట్టి అనేక సంఘాలు కూడా ప్రోత్సహింపబడి ఈ 15వ తేదీ ప్రార్థనా వీరుల సమావేశం ఏర్పాటు చేసుకుంటున్నారు. అనేక విషయాల కొరకు సుదీర్ఘంగా తలంచి తలంచి ప్రభు పాద సన్నిధిలో మోకరిల్లి ప్రార్థన చేసే సమయం. ఒక విధంగా చెప్పాలంటే ఆ దినాల్లో ఎలాగూ శత్రువుల స్థితిలో నుంచి దేవుడు దేశాన్ని సంరక్షించాడో, అలాగే కొన్ని కట్ల నుండి, కొన్ని బంధకాల నుండి, కొన్ని శత్రు సమూహపు పరిస్థితుల నుంచి దేవుడు విడుదల కలగజేసే దినముగా ఆగస్టు 15 ప్రార్థనా వీరుల సమావేశాన్ని దేవుడు ఆశీర్వాదకరంగా జరిగించునుగాక. అనేక కట్లు తెంపబడాలి, ప్రార్థన ప్రభు ఆలకించాలి, ఆయన సన్నిధిలో ధూపము వలె చేర్చబడాలి. ప్రభు ఆగస్టు 15వ తేదీ జరుగుతున్న ప్రార్థనా వీరుల సమావేశం మన మినిస్ట్రీలో సెంటర్స్లో జరుగుతాయి. మన దగ్గర కూడా ఈ సెంటర్లో కోవిలికుంటలో జరుగుతుంది, బనగానిపల్లిలో జరుగుతుంది. మిగతా సంఘాలన్నీ మన మధ్యలోనికి వస్తారు. ఆ రోజు బాప్తిజాలు కూడా ఉంటాయి. ఇంకా బాప్తిజాలు పొందని వారు బాప్తిజాలకు సిద్ధపడవలసిందిగా కూడా ప్రేమపూర్వకంగా తెలియచేస్తున్నాను. దేవుడు చక్కటి వాతావరణం ప్రభు ఇచ్చేటట్లుగా ఉదయం 9 గంటల నుండే ప్రారంభించబడుతుంది. దేవునికి స్తోత్రం కలుగునుగాక. హల్లెలూయా. ప్రభు సహాయం చేసి మరి చక్కటి వాతావరణం ఇచ్చి వేల మంది ప్రజలని ప్రభు తోడుకొని వచ్చి వారి అవసరతలు తీర్చి కన్నీటి ప్రార్థనలు దేవుడు ఆలకించేటట్లుగా, ఆ దినాన జరుగుతున్న కూడికని దేవుడు ఆశీర్వదించేటట్లుగా ప్రార్థన చేద్దాం. హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా. గనుడా, మహోన్నతుడా, జీవము కలిగిన దేవా, మీకు స్తోత్రములనైనా. మీ దాసుడైన యేసన్న గారికి మీరు ఇచ్చిన చక్కటి దర్శనాన్ని బట్టి మిమ్మల్ని స్తుతిస్తూ ఉన్నాం. ఈ ఆగస్టు 15వ తేదీ ప్రార్థనా వీరుల సమావేశాన్ని మీరు ఆశీర్వదించమని అడుగుచూ ఉన్నాము నాయన. మీ కృపలో జ్ఞాపకం చేసుకోమని అడుగుచూ ఉన్నాము నాయన. ప్రార్థనా వీరుల సమావేశము నా తండ్రి, ఈ మందిరమంతా ప్రార్థనా ధూపము చేత నింపబడేటట్లుగా మీరు సహాయము చేయండి నాయన. అనేక బంధకాలు, అనేక కట్లు, అనేక బలహీనమైన పరిస్థితులు ఉన్నాయి. నా దేవా, విడుదల కలగచేసి మీ హస్తాన్ని చాపమని అడుగుచూ ఉన్నాము తండ్రి.
ఆ దినాన్ని ఒక చక్కటి వాతావరణాన్ని మీరు కలగచేయమని అడుగుచున్నాం. మినిస్ట్రీలో ఏ ఏ ప్రాంతాలలో ఈ జరుగుతూ ఉన్నదో ఈ కూడికని మీరు ఘనపరచండి. ఈ ప్రాంతంలో కూడా మీరు ఆశీర్వదించమని అడుగుచూ ఉన్నాము నాయన. నా తండ్రి, మహాఘనంగా మీ నామానికి మహిమకరముగా మా ఆత్మీయ దీపాలు ప్రకాశించేటట్లుగా, మీ సన్నిధిలో మేము కనపరచబడేటట్లుగా, మా ప్రార్థనలు నీ సన్నిధానానికి చేర్చబడేటట్లుగా మీ యొక్క ఘనమైన కార్యములు జరిగించి మహిమ పొందమని యేసు నామములో అడిగి వేడుకొనుచున్నాము తండ్రి. ఆమేన్, ఆమేన్. హల్లెలూయా. బాప్తిజాలు కూడా ఉన్నాయి. ఈ బాప్తిజాల పొందని వారు ఇది సరైన అనుకూల సమయం అని ఎంచి బాప్తిజాలు కూడా పొందని వారు పొందాలి. Praise the Lord, praise the Lord, praise the Lord.